హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మనం ఇప్పుడు మైదుకూరు సంతలో ఉన్నాయి. ఈ మైదుకూరు సంతలో మనకి పెద్ద పొట్టేలు బ్రదర్, 1 ఇయర్ లోపల, 6 నెలలు పైన 1 ఇయర్ లోపల పొట్టేలు మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ కట్ట అనేది కొనున్నారు మన అన్న వాళ్ళు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఆ బండికి ఆల్రెడీ కొన్ని చేస్తున్నారు, మిగతా కొన్ని కింద అనేది ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని కట్ట ఉన్నాయి, ఏ రేటు కొన్నారు అనేది ఆ ఇన్ఫర్మేషన్ అనేది చూద్దాం. ఇంకా మనకి నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేలు 1 ఇయర్ లోపల పొట్టేలు 7 మంత్స్ 8 మంత్స్ పొట్టేలు అనేది 2 కట్టలు అనేది ఉన్నాయి. అక్కడ మధ్యలో కొన్ని కట్టలు ఉన్నాయి. ఇంకా నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది చూసుకుంటాం, తర్వాత నెల్లూరు బ్రౌన్ పొట్టేలు, ఎర్ర పొట్టేలు అనేది మనకి ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది సంత అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, మైదుకూరు సంత. ఈ సంత మనకి ప్రతి శనివారం తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో అయితే కొనుగోలు అనేది కొంచెం బాగానే జరిగిందని చెప్పుకోవాలి. పెద్ద పొట్టేళ్ళకి మంచి డిమాండ్ అనేది ఉంది. ఇంకా 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల పిల్లలు కూడా బాగానే పోతున్నాయి. అది ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళైతే మనం ఇంకా రేట్లు ఏం చెప్తున్నారు అనేది, కొనుగోలు ఏం జరుగుతున్నది ఒకసారి తెలుసుకుందాం. ఓకే, ఈ బండికి అనేది లోడ్ చేస్తున్నారు, కొన్నారు అన్న వాళ్ళు ఆల్రెడీ ఒక బండికి లోడ్ చేస్తారు. ఇంక మళ్ళీ పైన డబల్ స్టెప్ పైన అనేది వేస్తున్నారు. ఈ పొట్టేళ్ళు వచ్చేసి మనకి 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది బ్రదర్, 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. అయిపోయినాయి బాబాయ్. ఎన్ని పొట్టేళ్ళు?
28 పొట్టేళ్ళు.
28 పొట్టేళ్ళు. ఎంత పడినాయి బాబాయ్ జత?
23,300.
23,300తో కొన్నారు. మొత్తం 28 పొట్టేళ్ళ. కానీ కట్ట అనేది మొత్తం మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు మొత్తం 6 మంత్స్ 7 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. 23,500 మీద జోడి వచ్చి మనకి 23,500 మీద మనకి ఈ కట్ట అనేది సేల్ అయిపోయినాయి. నెల్లూరు బ్రౌన్ మనకి లైవ్ వెయిట్ వెతుకుంటే 25 కిలోల నుంచి 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇంకా మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు చూద్దాం, తర్వాత నెల్లూరు బ్రౌన్ అనేది చూద్దాం. లేదన్న వీడియోలే. మనకి ఇంకా నెల్లూరు బ్రౌన్ పొట్టేల కంటే మన జుడిపి పొట్టేలు అనేది చూద్దాం. కొన్నారా అన్నోళ్ళేనా?
వాళ్ళేలే ఆయననే కొనింది.
అవి మన కొన్నారా
ఆ మంచి కొన్నాడు.
బ్రదర్? ఓకే, ఎన్ని పొట్టేళ్ళు?
యా 20
20 పొట్టేళ్ళు. ఎంత పడింది అన్న జత?
జత 23,500.
23,500,
22,500.
22,500. 20 పొట్టేళ్ళ?
20 పొట్టేలు.
ఓకే,
ఆ రెండు పెద్ద పొట్టేళ్ళు తాడగట్టినటి అవి కాకుండా
అవి కాకుండా ఈ పొట్టేళ్ళు వరకే
ఆ రెండు మటుకు 26,000. ఆ రెండు
ఆ రెండు తాళ్ళు కట్టుండేది 26,000.
6,000. చూడు అడివే.
చూపిస్తాను అది కూడా.
ఓకేనా, మనకు వచ్చేసి ఈ సపరేట్గా ఈ రెండు పొట్టేలు మనకి ఈ రెండు తాళ్ళు ఉండేవి మాత్రం 26,000 జోడి వచ్చి మనకి 26,000తో కొన్నారు. ఇవి వచ్చేసి మిగతా ఇది ఒక్కటే పెద్ద పొట్టేలు సపరేటా?
అదొకటి సపరేట్ మళ్ళీ అది 14,500.
కొంచెం లాగు బ్రదర్ అట.
పదరా
14,000 14,500.
500.
పొల్లేస్తుంది అది పొల్లేసి. ఈ వరకు 20 పొట్టేళ్ళు, ఇవి వచ్చి 22,500. ఓకేనా, మనకి సపరేట్గా ఈ రెండు పొట్టేలు మనకి 26,000 అనేది జోడీ అనేది తీసుకున్నారు. ఇంకా ఆ పొట్టేలు అనేది మాత్రం సపరేట్గా 14,500 మీద. పోతే ఈ మనకి 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడీ వచ్చి మనకి 22,500 మీద 20 పొట్టేలు అనేది కొనున్నారు. ఓకే, ఇంకా మనకి ఇక్కడ ఉన్న ఈ పెద్ద పొట్టేలు ఉన్నాయి. ఒకసారి ఆ పెద్ద పొట్టేలు కూడా ఒకసారి చూద్దాం. అవి మనకు తెలిసిన మన సబ్స్క్రైబర్ ఆయన, ఒకసారి అన్న వాళ్ళని కూడా అడగదాం. ఈ మొత్తం మనకి అన్నా మన పొట్టేలతో స్టార్ట్ చేస్తా.
ఓకే ఓకేనా.
ఓకేనా, ఎన్ని ఉన్నాయన్నా?
ఈ
పొట్టేలు పోయిందా?
మిస్ అయింది, మిస్ అయింది.
ఇంతమంది ఉన్నారు కదన్నా. అవునా, ఏమన్నా ఇంటికాడ ఏమన్నా మిస్ అయిందా?
33. లే లే లే, ఎంచి కౌంటింగ్ చేసి తెచ్చాం.
ఇక్కడికి వచ్చినాక ఇది మిస్ అయిందా? పోతే దొరకదు సంతలో. ఎన్ని ఉన్నాయన్న మాకు ఇప్పుడు?
మన ఈ 30 ఉన్నాయన్నా.
30 పొట్టేలు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
ఈ 33తో అమ్మేసిన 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 అమ్మేసిన.
అమ్మేశారు, అయిపోయినాయా? 33,000తో కట్ట కట్ట, పట్టింపు ఏం లేకుండా.
కట్ట కట్ట ఇంకా పట్టింపు లేకుండా ఎన్ని ఏం లేకుండా లేకుండా
అన్న ఇక్కడ పట్టింపు ఏందన్నా? ఇట్లా లక్షకి ఎంత?
లక్షకు 1,00,000 1000 రూపాయలు.
లక్షకి 1000 రూపాయలు పట్టింపు.
ఎన్ని లక్షలు అంటే కొన్ని వాళ్ళకి మేము ఇవ్వాలి, అమ్మిన వాళ్ళు మేము అమ్మిన వాళ్ళు ఇవ్వాలి.
అంటే కొన్న వాళ్ళు మీరు ఇవ్వాల, మీరు అమ్మిన వాళ్ళు ఇవ్వాల. ఇప్పుడు 10 లక్షలకు కొంటే 10,000 వాళ్ళకి మీరు ఇవ్వాలి, పట్టుకొని ఇస్తారు.
10,000 వాళ్ళకి పట్టుకొని ఇచ్చారు.
అవునులే, మన గూడూరు సంతలో లేదు కదా, ఇక్కడ ఉంది కదా, అది నేను దాని గురించి.
ఆ గూడూరులో లేదు.
సరే ఓకేనా,
ఓకేనా.
ఓకే నెక్స్ట్ మళ్ళీ రేపు కలుద్దాం, గూడూరు సంతలో కలుద్దాం. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి సేల్ అయిపోయింది. ఇది వచ్చేసి మొత్తం 30 పొట్టేలు అనేది ఉన్నాయి. మనకి 7 మంత్స్ 8 మంత్స్ అనేది ఉంటాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 30 కిలోలు దగ్గర దగ్గరగా 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇక జోడి ఎంత అన్నా? 33,000. 33,000 అంటే ఇంక మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయన్నా? 35 దాకా వస్తాయా?
35 అబోనే.
35 కిలోలు పైనే వస్తాయి. ఓకే, ఈ కట్ట అనేది మనకి లైవ్ వెయిట్ చూసుకుంటే 30 కిలోల పైనే వస్తాయి. పైన 30 కిలోల పైన 35 కిలోల వరకు లైవ్ వెయిట్ అయినా వస్తాయి. జోడి వచ్చి మనకి 33,000 మీద ఈ కట్ట అనేది మొత్తం 30 పొట్టేలు అనేది సేల్ అయిపోయింది. అన్న తీస్తన్నా 33,000 అనేది మనకి సేల్. అన్న చెప్పనా, 33,000 అయిపోయిందంట కదన్న కట్ట కట్ట అయిపోయిందంట. ఓకే, నీ కట్ట అనేది మనకి 33,000కి సేల్ అయిపోయింది. ఇంకా నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది చూద్దాం. సరే అన్న, రేపు వారం కలుద్దామా? ఓకే, ఇంకా మనకి వేరే కట్ట ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు ఉన్నాయి. 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. నా మనయేనా? ఎన్నున్నాయినా?
27.
27 ఉన్నాయి. ఏం చెప్తున్నా నా జత?
24,000 చెప్పిన.
24,000 బేరం చేస్తున్నారు. ఎన్ని ఉన్నాయి నా కట్ట?
27.
27. కానీ కట్ట అనేది మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు 6 మంత్స్ 7 మంత్స్ మధ్యలో ఏజ్, 6 మంత్స్ 7 మంత్స్ మధ్యలో ఏజ్ అని ఉంటుంది. మొత్తం 27 పొట్టేలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 24,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో, 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా కట్ట కూడా సేల్ అయినట్టున్నట్టుంది. ఒకసారి అవి కూడా అయిపోయినాయి ఉన్నాయన్న? అవి అయిపోయినాయా? ఓకే, మాట్లాడదాం. ఓకే, ఈ కట్ట అనేది సేల్ అయి ఉన్నాయి. ఎంత కొన్నారో చూద్దాం. పాప అమ్మేశారా?
లేదు, అమ్మలే.
ఉన్నాయంట కదన్నా? ఉన్నాయంట. మీరు కొన్నారా? ఎంత పడిందన్నా జత?
23,000.
జత 23,000. ఓకే ఓకే, ఈ కట్ట అనేది మనకి సేల్ అయింది. ఈ కట్ట అనేది కొనున్నారు మనకి, మేకలు కాదు, ఓన్లీ పొట్టేలు వరకే బేరు. ఇవి వచ్చేసి మనకి 6 months 7 months ఉంటాయి బేరు. 6 నెలలు 7 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. కొంచెం బలాలు అనేది తక్కువ. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 నుంచి 25 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 23,000 మీద సేల్ అయిపోయిందని అన్న వాళ్ళు అంటున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఓకే, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉంది మనకి. నెల్లూరు బ్రౌన్ పొటేల్ అనేది మనకి 6 months 7 months మధ్యలో బ్రదర్, 6 నెలలు 7 నెలల మధ్యలో ఏజ్ పొటేల్ అని మనకి ఇక్కడ పెద్ద కట్ట అయితే ఉంది. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి మనకి దగ్గర దగ్గర 20 నుంచి 25 కిలోలు బేరు. 20 నుంచి 25 కిలోలు. బాగున్నారన్నా? కొన్నారా అమ్మేటయా?
అమ్మేటి అమ్మేటియా.
ఎన్ని ఉన్నాయన్న కట్ట?
45 ఉన్నాయి.
45 ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
ఈ 25.5 అడుగుతున్నారు.
25.5కి అడుగుతున్నారా? మీరు ఎంత చెప్పారన్నా?
26 అయితే.
20 26 చెప్పున్నారు, 25.5కి అడుగుతున్నారు.
6.
ఇంకా 500 తేడా ఉంది. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 45 పొట్టేలు ఉన్నాయి. మొత్తం కట్ట అనేది మనకి 45 పొట్టేలు ఉన్నాయి. జోడి వచ్చి మన అన్న వాళ్ళు వచ్చి 26,000 అనేది చెప్తున్నారు. అది ఇక్కడ బేరం జరుగుతుంది, 25.5 దాకా అడుగుతున్నారన్న, ఇంకొక 500 డిఫరెంట్ బేరం అనేది ఉంది అంటున్నారు. ఓకే, ఇక మనకి లైవ్ వెయిట్ అనేది మనకి 20 నుంచి 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ ఇంకొక పెద్ద పొట్టేలు అనేది ఉన్నాయి. ఆ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా లెంత్ వీడియో వచ్చింది, ఇంకా చూడడానికి మనకి ఇంక ఇక్కడ పొట్టేళ్ళు ఇంకా ఆడ 2 ఆడ 3 అట్లా ఉన్నాయి అన్నమాట. సరే, ఇక్కడ కూడా ఒక నెల్లూరు జుడిపి బ్యాచ్ ఉంది. 6 months అనేది ఏజ్ ఉంది. ఇది కొన్నారా అమ్మేటే ఈ బ్యాచ్ అడిగేసి ఆ కట్ట దగ్గరికి వెళ్ళి తీసిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. కొన్నట్టున్నారు వీళ్ళు. బాబాయ్ కొన్నారా? కొన్నారా అమ్మేటియా? కొన్నారా? ఎంత పడిందన్నా?
24,000.
ఏనా? ఓకే, ఇవి మనకి కొన్నారంట అన్న వాళ్ళు. జోడి వచ్చేసి 24,000 వేరు. జోడి వచ్చి మనకి 24,000 మీద ఈ బ్యాచ్ కొన్నారు. ఆ 6 months అనేది ఏజ్ ఉంటుంది. 5 months ఒకటో రెండు ఉన్నాయి, మిగతా మనకి 6 months age ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 20 నుంచి 25 కిలోలు. జోడి వచ్చి మనకి 24,000 కొన్నాం అనేది అన్న వాళ్ళు అంటున్నారు. సరే, ఓకే, అక్కడ ఇంకా ఆ కట్ట వీడియో తీసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకే, ఇక్కడైతే మనకి ఒక పెద్ద పొట్టేలు కట్ట అనేది ఉంది. పెద్ద పొట్టేలు అంటే దగ్గర దగ్గర ఒక 10 నెలలు 11 నెలలు 1 year లోపల పొట్టేలు అనేది. ఇక్కడ మనకి పెద్ద కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారు అనేది ఒక్కసారి చూద్దాం. బ్రదర్ మనయేనా? మనయేనా? ఎన్ని ఉన్నాయి?
50 ఉన్నాయినా?
50 ఉన్నాయా? ఏం చెప్తున్నావు బ్రదర్ జత కట్ట మీద?
34,000 చెప్తాను.
కట్ట మీద 34,000 చెప్తున్నాం. కానీ కట్ట మొత్తం వచ్చి మనకి 50 పొట్టేలు ఉన్నాయి. మరి కట్ట మొత్తం వచ్చి మనకి 50 పొట్టేలు అనేవి ఉన్నాయి. ఇవి కట్ట మీద అనేది మనకి జోడి వచ్చి మనకి 34,000 బేరం. జోడి వచ్చి మనకి 34,000 అనేది చెప్తున్నారు. ఇంకా లైవ్ వెయిట్ వెతుకుంటే 35 కిలోలు, 30 నుంచి 35 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 34,000 బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక మనకి ఎక్కడ ఒక బ్యాచ్ ఉన్నట్టున్నాయి, అవి కూడా లేకపోతే మన ఏమైనా కొన్నారు బాబాయ్?
మనే కాదు ఇవి. ఓకే, ఇక్కడ ఎవరు లేరు రేట్ అడిగి చూపిద్దామంటే. సరే, ఇంకా మనకి చూపించేదానికి ఇక్కడ పెద్ద కట్టలు అయితే ఏం లేవు. ఇంక ఈ రోజు మార్కెట్లో ఏంటంటే పరిస్థితి, పెద్ద పొట్టేలు ఇలాంటి పొట్టేలు పెద్దగా సేల్ అవ్వలేదు, కానీ ఇలాంటి పొట్టేలు మాత్రం బాగా సేల్ అవుతున్నాయి. అంటే మీడియం సైజ్ పిల్ల, అంటే 6 మంత్స్ 7 మంత్స్ మధ్యలో పొట్టేలు సేల్ అవుతున్నాయి. తర్వాత వచ్చేసి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు అనేది మనకు మైదుకూరు సంతలో అనేది బాగా సేల్ అనేది అవుతున్నాయి. పిల్లల బట్టి పొట్టేళ్ళని బట్టి అనేది రేట్ ఉంది. కానీ మనకి ఏదైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి అయినా కాల్ చేయండి. ప్రతి శనివారం రోజు ఈ సంత అనేది జరుగుతుంది. శనివారం మనం మార్కెట్కి అనేది వస్తాం. మీకు 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు కావాలన్నా, లేదు ఇలాంటి పొట్టేలు కటింగ్ పర్పస్ పొట్టేలు కావాలన్నా, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కావాలన్నా కాల్ చేయండి. మీకు సంత రోజు కాకపోయినా బయట కూడా రైతుల దగ్గరనే కొంతమంది నెంబర్లు అనేది ఉన్నాయి. వాళ్ళు కాంటాక్ట్ అయ్యి రైతుల దగ్గరికి వెళ్ళైనా మనం నెల్లూరు బ్రౌన్ 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు కానీ, ఇలాంటి పెద్ద పొట్టేలు కానీ, లేదంటే ఇలాంటి మీడియం సైజు పొట్టేలు కావాలన్నా కూడా కాంటాక్ట్ చేస్తారంటే ఫోన్లోనే డీటెయిల్స్ చెప్తాను. ఓకేనా? వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.